ఇప్పుడు ఇక్కడ నలుగురు సమన్వయం అవసరం ఉంది.
Yes sir.
EGS, దానికి ఈజీఎస్ కింద ప్లాంటేషన్ చేయడానికి మీ దగ్గర
74,000 ఉన్నాయి sir.
3,74,000 ఈత మొక్కలు ఉన్నాయి.
Yes sir.
EGS plus BC welfare, excise and
Forest.
forest, నలుగురు డిపార్ట్మెంట్ కలిసి కోఆర్డినేషన్ జరగాలి.
Yes.
ఇది దీంతో ఏంటంటే అట్లీస్ట్ మొక్క పెట్టిన తర్వాత మళ్ళీ ఇన్కమింగ్ సోర్సు, వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ కూడా ఒక దొరుకుతుంది అనే దాని మీద గవర్నమెంట్ చీఫ్ మినిస్టర్ డిసిషన్ తీసుకొని రాష్ట్రం మొత్తం 40 లక్షల ఈత మొక్కలు, 5 లక్షల తాటి మొక్కలు పెంచారు అఫీషియల్ రికార్డు. జిల్లా వైజ్గా మీరు అన్నట్టు 3,75,000 అంటే 30 జిల్లాలు వేసుకుంటే ఆటోమేటిక్గా అంతే లెక్కకు వస్తుంది.
Yes.
కొన్ని జిల్లాలు ఎక్కువ ఉన్నాయి, కొన్ని జిల్లాలు తక్కువ ఉన్నాయి. సో దాన్ని కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయాల్సి ఉంది. ఇది this is ఒకటి మామూలుగా మీరు అందరు ఇది కాక ఎవెన్యూ ప్లాంటేషన్ నేను మొన్న కూడా నేను డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్తో మాట్లాడేటప్పుడు ఎక్కడెక్కడైతే సింగిల్ రోడ్ ఉందో ఇక అది డబుల్ రోడ్ కాదనుకునేది అవకాశం లేదనుకునేది ఉంటే దానికి డబుల్ రోడ్ అని ఉంటే కొంత ల్యాండ్ ఓనరు మిగతా వేటికి ఏమంటే ఇది ఇస్తాడో చేయడో కానీ వెనకటికి మా చిన్నప్పుడు కూడా మంచి మంచి చింత చెట్లు, వేప చెట్లు పెద్ద పెద్ద అన్నీ ఉంటుండే, మామిడి చెట్లు అన్ని రకాలు ఉంటుండే. అట్లా కొత్త వాళ్ళ స్థలాలకు పోయి 2-3 లైన్స్ పెట్టేసి మళ్ళీ ఎలక్ట్రిసిటీ పోల్ల కింద కాకుండా ఆ ప్లాంటేషన్ కొంత లోకల్గా కోఆర్డినేట్ చేస్తే మంచి గ్రీనరీ పెరుగుతుంది. కాబట్టి ఆ దాని కొరకు ఒక యాక్షన్ ప్లాన్ చేయండి. ఈజీఎస్తో పాటుగా కొంత రెవెన్యూ ప్లాన్ జిల్లాలో కొంత గ్రీనరీ ఇంప్రూవ్మెంట్ కొరకు అదొక యాక్షన్ ప్లాన్ చేయాల్సి ఉంటుంది.
Okay sir, note.